reliance అధినేత ముఖేష్ అంబానీ సతీమణి neeta ambani కీలకమైన వ్యాఖ్యలు చేశారు. దేశానికి ఉపయోగపడే విధంగా మాట్లాడారు. ఆ విషయానికి వస్తే నిన్న జరిగినటువంటి reliance యాన్యువల్ జనరల్ మీటింగ్కి సంబంధించిన సమావేశంలో ఆవిడ మాట్లాడుతూ భారతదేశంలో కరోనాకు సంబంధించినటువంటి వ్యాక్సిన్ కానీ మందులు కానీ దేశం నలుమూలలకు పంపించే ఏర్పాట్లు reliance సంస్థ తీసుకుంటుందని, ఈ విషయంలో ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు, దేశానికి సేవ చేయడానికే మేము ఉన్నాము, మాకు దేశ ప్రజలు ఇంతగా మమ్మల్ని ఆదరిస్తున్నారు, మేము ప్రజలకు చేయడానికి ఇలా ఉన్నాము అన్నటువంటి విషయాన్ని ఆవిడ గుర్తు చేయడం అనేది జరిగింది. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా దేశానికి ఏదైనా చేయాలి, దేశ ప్రజలకు ఏదైనా చేయాలి అన్నటువంటి ఒక సదుద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుంటున్నామని, ఇప్పటికే కరోనాతో మనం పోరాడుతూనే ఉన్నాము, ఇప్పటికీ ఇది ఎండ్ అయ్యేది కాదు, దీని మీద అందరూ కలిసికట్టుగా పోరాడే విధంగా అందరూ కృషి చేయాలని, దీనికి సంబంధించి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా reliance సంస్థ అందిస్తుంది అని చెప్పి ఆవిడ నిన్న మీటింగ్లో పేర్కొనడం ప్రశంసనీయం. దేశ ప్రజలందరి నుంచి కూడా neeta ambani చేసినటువంటి వ్యాఖ్యల పట్ల మద్దతు లభిస్తుంది. ఏది ఏమైనా reliance ఈ ఈ విషయంలో ముందడుగు వేయడం దేశ ప్రజలకు సంతోషదాయకంగానే ఉందని అనేక వర్గాల నుంచి సమాచారం.